ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పునైనను వేదన అయినను ఇక ఉండదు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ కన్నిటిని తుడిచి వేస్తానని మన దేవుడు మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. మీ సమస్య ఏదైనను ఈ రాత్రి మీ హృదయాలను కలవరపడనీయకండి. ఈ రాత్రి మీరు కన్నీరు కార్చే పరిస్థితులు ఉండి ఉండవచ్చును. దానికి కారణం అనారోగ్యము సంభవిస్తే ప్రార్థించే ఓపిక లేకపోవడం, శక్తి లేకపోవడం, సమస్యల్లో చిక్కుకొని ఉండడం. ప్రిలారా, మనమందరము కూడా ప్రార్థించడానికి వెనకాడతాం. ఏదో ఒక సమస్య మనల్ని కన్నీరు విడవడానికి మన హృదయాల్లో గాయాన్ని రేపుతుంది. దానిని గురించి ఆలోచిస్తూ దిగులు పడుతూ కన్నీరు కారుస్తూ ఉంటాం, నిరాశలో ఉంటాం, చికాకులో ఉంటాం, ఒక్కొక్కసారి దేవునిపై కోపముతో ఉంటాం. అలాగే మనకి కావలసిన వాళ్ళు ఎవరైనా అనారోగ్యముతోనో లేక తీవ్ర విపత్కర పరిస్థితుల్లో ఉంటే, మనము ఎవరైనా మనల్ని ఏదైనా సహాయము కోరితే, నా బాధల్లో నేను ఉండి కన్నీరు విడుస్తుంటే నీవు ఏంటి మధ్యలో అంటూ వారిని విసుక్కుంటాం. అదే విధముగా ఆ సమయంలో దేవుడు ఏమైనా పని చేస్తే, దేవుడు దేని గురించి అయినా మనతో మాట్లాడాలి అనుకుంటే, ఇక అసలే దేవుని స్వరమును వినిపించుకునే స్థితిలో ఉండము, పట్టించుకోము కూడా. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ స్వంత కుటుంబానికి చెందిన వ్యక్తుల యొక్క చెడు స్వభావము కారణముగా మీరు బాధపడుతూ ఉండవచ్చును. మీరు మీ పనులను నెమ్మదిగా చేయడానికి అనుమతించని అనారోగ్యంతో మీరు బాధపడుచు కన్నీరును విడుస్తూ ఉండవచ్చును. ప్రియులారా, ఈ రాత్రి మీ బాధ ఏమైనప్పటికీ మీ కళ్ళ నుండి వచ్చే ప్రతి కన్నీటి బాష్ప బిందువును తుడిచివేస్తానని దేవుడు ఈ రాత్రి మీకు వాగ్దానము చేస్తున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఆయన వారి కన్నీళ్ల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణమిక ఉండదు, దుఃఖమైనను ఏడ్పునైనను వేదన అయినను ఇక ఉండదు అన్న వచనము ప్రకారము మీకు దుఃఖమైనను ఏడ్పునైనను ఇక ఉండదు. ఆయన ఈ రాత్రి దానిని నిత్యముగా చేయబోచున్నాడు. అయితే ఆయన మీ కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయుచున్నాడు. ఇప్పుడే ఆయన దానిని చేయబోచున్నాడు. దీని ద్వారా మీరు నెమ్మదిగా జీవించినట్లు కృపను మీకు అనుగ్రహిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవెలలో కనబడునగదా అన్న వచనము ప్రకారము ప్రిలారా, దేవుడు మీ కన్నీటి ప్రార్థనలను వినకుండా ఆయన చెవులు మందము కాలేదు. ఆయన మిమ్మల్ని చూడటమే కాదు, మీ బాధలను మీ కన్నీళ్లను కూడా లెక్కించి ఉన్నాడు. తద్వారా సరి అయిన సమయములో ఆయన మీకు ఆనందముతో మరియు సంతోషముతో తిరిగి చెల్లించగలడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ పట్ల శ్రద్ధ వహించే హృదయము కలిగి ఉన్న దేవుడు మీ మధ్యలో ఉంటాడు. మీ కన్నీళ్లను దుఃఖాన్ని చూసేవాడు ఆయనే. ఆయన మీ వేదనను అర్థము చేసుకుంటాడు. మీ శరీరములో వ్యాధి ఉన్నప్పుడు అది మిమ్మల్ని ఎలా బాధ పెడుతుందో ఆయనకు తెలుసు. దేవుడు ఎవరిని ఎల్లప్పుడూ దుఃఖము ద్వారా వెళ్ళడానికి అనుమతించడు. ఎందుకంటే ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు ప్రతిదానికి సమయము కలదు. ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు అన్న వచనము ప్రకారము ఈ భూమి మీద ప్రతి దానికి మీకు సమయము కలదు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ పరిస్థితిని దేవుడు అతి త్వరలోనే మార్చివేస్తాడు. కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు అని కీర్తనాకారుడు చెప్పిన ప్రకారము మీరు వెళ్ళే ప్రతి క్లిష్టమైన పరిస్థితులలో మీరు ఎంతో ఆనందమును పొందుకుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రస్తుతము మీరెటువంటి క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నను సరే, మీరు దేవుని జాగ్రత్తగా మీ పూర్ణ హృదయముతో వెతికినట్లయితే నిశ్చయముగా ఆయన మీ కన్నీటి ప్రార్థనను అంగీకరిస్తాడు.
మీ ముఖము మీద ప్రతి కన్నీటి బాష్ప బిందువును తుడిచి మరణమిక ఎన్నడూ ఉండకుండా మీ కన్నీటికి బదులుగా సంతోషగానముతో పంట కోయినట్లు చేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అటు రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృప కనికరములు కలిగిన మా ప్రియ పరలోకమందున్న ప్రియ పరమతండ్రి, మీ శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవా, మా కన్నీళ్ళన్నిటినీ నీవు త్వరలోనే తుడిచివేస్తావని నీ మాటలతో ఈ రాత్రి మమ్మల్ని ప్రోత్సహించినందుకు నీకు కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఇప్పుడు మా యొక్క క్లిష్టమైన పరిస్థితులను మార్చుము. నీ దయ మాతో ఉంచి మమ్మల్ని నీ ఆనందములోనికి నడిపించుము. మా బాధలను నీవు గుర్తించి మా కన్నీటికి బదులుగా సంతోషగానముతో మేము పంట కోయుటకు మాకు నీ కృపను దయచేయము. దేవా, మా కన్నీళ్లను లెక్కించి దానికి తగిన ప్రతిఫలమును మాకు దయచేయము. మా జీవితములో మేమనుభవించిన కీడుకు బదులుగా ఆనందము అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణములు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులు వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన శక్తిని, బలమును అనుగ్రహించి ప్రతి విధమైన విషపురుగుల నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, ఎంతోమంది బిడ్డలు నా తండ్రి సరైనటువంటి ఉపాధి లేక నా తండ్రి ఎన్నో కష్టాలను అనుభవించినగా ఈ రాత్రి మీరు బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలందరికీ కావలసిన ఉపాధిని కల్పించమని వేడుకొనుచున్నాం. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయము, ప్రతి శత్రువు నుండి బిడ్డలు మీరు కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి వారి దుఃఖమును సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నా తండ్రి భారభరితమైన జీవితము జీవిస్తున్న ప్రతి బిడ్డ జీవితములో నుండి ఈ రాత్రి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, స్వంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, అధిక వర్షాల ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు మీరు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్యను దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని నైనా బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి అయ్యా విచ్ఛిన్నమైన విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. దేశాల మధ్య యుద్ధాలు జరుగుతుండగా నా తండ్రి బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ఆయా దేశాల మధ్య శాంతి సమాధానాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.